ఎస్వి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు, చంచలమ్మ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని. ఈ పెళ్లి కూడా జరుగుతుంది అని చంచలమ్మ చాలా గట్టిగా చెప్పేసరికి చంటి అయితే షాక్ అవుతూ ఉంటాడు. తాళిబొట్టు లేదు కదా ఎలా అని చెప్పేసి అలా అనేసరికి తాళిబొట్టు దొరికిందా వదినా అని భగవతి అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి నేను చెప్తాను కదా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఉంటుంది, ఎక్కడుంది అని చెప్పేసి భగవతి వీళ్ళు అనేసరికి నేను ఒక పరిష్కారం చెప్తున్నాను, పరిష్కారం దొరికింది అని చెప్పేసి చంచలమ్మ చాలా గట్టిగా అంటూ అలా అనేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. తన మెడలో ఉన్న పుస్తుల్ని తీస్తూ ఉంటుంది. తను పసుపు కొమ్ము తన మెడలో కట్టుకొని తన మెడలో ఉన్న తాళిబొట్టునైతే తీస్తూ ఉంటుంది చంచలమ్మ. అలా తీసేసరికి ఇక సింధూర వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. చంటి అయితే ఒక్కసారిగా కంగు తింటూ ఉంటాడు. ఏంటి మా అమ్మ ఇలా చేస్తుంది అని అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే తన మెడలో ఉన్న తాళిని తీస్తూ చంటికి అయితే ఇస్తూ ఉంటుంది. అలా తన మెడలో తాళిని తీసి చంటికి ఇచ్చేసరికి చంటి అయితే షాక్ అయి అలా ఉండిపోతాడు వాళ్ళ అమ్మ చేసిన పనికి. ఇక ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతాడు చంటి. ఇక చంచలమ్మ అయితే తన మెడలో తాళిని తీసి చంటి చేతిలో పెడుతూ ఉంటుంది, పంతులు గారి చేతిలో పెడుతూ ఉంటుంది. పంతులు గారు సమయం మించిపోతుంది నాయన, అమ్మాయి మెడలో తాళి వెయ్యు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అలా పంతులు గారు అనేసరికి సింధూర వాళ్ళైతే అత్తమ్మ ఎంత పని చేస్తుంది అని అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు చంటికి తాళిబొట్టు ఇచ్చి అమ్మాయి మెడలో వెయ్యు అని అయితే చెప్తూ ఉంటారు. అలా చెప్పగానే చంటి అయితే అలా తాళిబొట్టు చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక సింధూర కూడా అలా చూస్తూ ఉండిపోతుంది చంచలమ్మ వైపు. ఇక చంచలమ్మ అయితే చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటుంది ఈ కార్యం ఆటంకం కానందుకు, ఇక ఇది జరుగుతున్నందుకు. ఇక చంటి అయితే అలా చూస్తూ ఉండిపోతాడు వాళ్ళ అమ్మ వైపు. ఇక ఏం చేయలేక వాళ్ళ అమ్మ వైపు చూస్తూ అలా ఉండిపోతాడు చంటి.